అంటే బాహుబలి 1 కంటే బాహుబలి 2 రీచ్ ఎక్కువైంది.
అవును.
రీచ్ ఎక్కువైంది. బాహుబలి క్రియేట్ చేసినటువంటి పునాది మీద బాహుబలి 2 దాదాపుగా 1800 కోట్లు కలెక్ట్ చేసి ఒక ల్యాండ్ మార్క్ క్రియేట్ చేసింది. ఆ రికార్డుని క్రాస్ చేయటం అనేది ప్రతి ఒక్కరి ప్రోగ్రామ్గా మారింది. ఫైనల్గా రికార్డుని క్రాస్ చేసామని పుష్ప 2 టీం చెప్పుకుంది. ఇది కథ. అయితే బాహుబలి అనేది ఒక జానపద కథ. ఒక జానపద కథతో వాళ్ళు ఆ రోజుల్లో బాక్స్ ఆఫీస్ని అట్రాక్ట్ చేయగలిగారు. వార్ ఎపిసోడ్స్ ఇవన్నీ కొంచెం హెవీగా ఉండటం అనేది అడ్వాంటేజ్గా మారింది పార్ట్ 2కి అనేది విశ్లేషకుల అభిప్రాయం. ఇలా క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్తే ఇప్పుడు టోటల్ కథని కలిపి ఒకటే సినిమాగా మార్చి అది దాదాపు 3 అవర్స్ పైన ఏదో చెప్పారు, 3 గంటల 25 నిమిషాలు ఏదో ఉంటుంది అని.
40 నిమిషాలు
సరే, అది ఎంత ఉంటుంది అనేది పక్కన పెడితే 3.5 గంటల సినిమా అయితే చూడాల్సిన బాధ్యత ఉంటుంది ప్రేక్షకులకి. ఒకటే భాగంలో మొత్తం కథ చెప్పేస్తామని చెప్తున్నారు. ఈ ఒకటే భాగాన్ని మళ్ళీ చూడటానికి జనాలు థియేటర్కి రావాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. కానీ జనాలు మూవ్ అయ్యే మూడ్లో ఉన్నారా అనేది ప్రశ్న. ఇది రికార్డులు బద్దలు కొట్టేస్తుంది అనే గనక అనేట్లయితే దీని టార్గెట్ 2500 కోట్లు అవ్వాలి. అలాంటి సందర్భం ఉంటుందా? ఇది యాక్చువల్గా రీ రిలీజ్కి సంబంధించిన గొడవే. అయితే రీ రిలీజ్లు ఆయా సినిమా హీరోల బర్త్డేల సందర్భంగా వాళ్ళ కెరియర్లో పెద్ద హిట్లు అయినటువంటి సినిమాల్ని రీ రిలీజ్లు చేస్తున్నారు. అదొక సెలబ్రేషన్ ప్రోగ్రామ్ నడుస్తుంది ఈ మధ్యకాలంలో. ఆ రోజు ఆ హీరో అభిమానులు థియేటర్లకు రష్ అయిపోయి కొంచెం డబ్బులు కురిపిస్తున్నారు. ఇది జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఇప్పుడు బాహుబలి ఎపిక్ అనేది కూడా బర్త్డే సందర్భంగా వస్తుంది. ఏది బాహుబలి అనే సినిమా రిలీజ్ అయ్యి 10 years complete చేసుకున్న సందర్భంగా ఇప్పుడు ఈ ఎపిక్ అనేటువంటి కార్యక్రమం వస్తుంది. అంటే తెలుగు సినిమా పాన్ ఇండియా మార్కెట్కి టార్గెట్ చేసి, పాన్ ఇండియా మార్కెట్ని టార్గెట్ చేసి మొదటి అడుగు వేసింది బాహుబలి సినిమాతో అనుకుంటే, ఈ ప్రయాణం మొదలుపెట్టి 10 ఏళ్ళు అయింది కాబట్టి ఒక రకంగా ఇది ఆ రోజుల్లో అటువైపుగా నడిపించిన సినిమా అనుకుంటే టార్చ్ బేరర్గా చూడాలి. ఈ టార్చ్ బేరర్ సినిమాకి తెలుగు సినిమా చరిత్రలో ప్రత్యేకత ఉంది కాబట్టి ఈ సినిమా డెఫినెట్గా చూస్తారు జనాలు అనే ఒక వాళ్ళకు ఒక ఇది ఉంది, ఒక అంచనా ఉంది. ఆ అంచనా మేరకు ఈ సినిమా మీద కొంత హైప్ క్రియేట్ చేయడంతో పాటు ఈ సినిమాలో అంటే రెండు పార్టుల్లోనూ వాడని కొన్ని దృశ్యాలను దీనిలో కలుపుతున్నామని చెప్పారు.
అది కలిపారా లేదా అనేది కనిపెట్టాలంటే ఇప్పుడు మళ్ళీ ఆ రెండు భాగాలు చూడాలి జనాలు. అవి ఎక్కడ దొరికితే అక్కడ, ఏ ప్లాట్ఫామ్ మీద దొరికితే ఆ ప్లాట్ఫామ్ మీద చూడాలి, చూసి ప్రిపేర్ అయ్యి రావాలి. ఇది ఒక ప్రోగ్రాం. అయితే గతంలో ఇలాంటివి ఏమైనా జరిగాయంటే నిజానికి రెండు భాగాల్లో సినిమా రిలీజ్ చేసి హిట్ కొట్టడం అనేది అంతకుముందు లేదు. రెండు భాగాలుగా సినిమాలు చేసిన ప్రతిసారి మొదటి భాగం పర్వాలేదు అనిపించుకుంది, కానీ రెండో భాగాన్ని ప్రజలు ఆదరించలేదు. అంతకు ముందు బాహుబలికి ముందు రక్త చరిత్ర అనే ప్రయత్నం ఒకటి చేశాడు రామ్ గోపాల్ వర్మ గారు. ఆ ప్రయత్నంలో మొదటి భాగం పర్లేదు అనిపించుకుంది, కానీ రెండో భాగం డిజాస్టర్ అయింది. ఇలా రెండు భాగాలు అనుకున్న కాన్సెప్ట్లు ఏవి కూడా తెలుగులో వర్కౌట్ కావు అనే ఒక నమ్మకం స్థిరపడిపోయిన రోజులు అవి. ఈయన రెండో భాగానికి వెడుతున్నాడు కాబట్టి ఆ రెండో భాగం ఆడదు అని మొదటి భాగం టైంలో మాట్లాడుకున్నారు జనాలు. మాట్లాడుకుని రాజమౌళికి ఈ సినిమాతో బ్రేక్ అయిపోయింది, రాజమౌళి హవా ఈ సినిమాతో క్లోజ్ అయిపోతుంది అని మాట్లాడేశారు జనాలు. కానీ విచిత్రంగా సెకండ్ పార్ట్ ఫస్ట్ పార్ట్ని బీట్ చేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అది ఒక రికార్డు సెన్సేషన్ క్రియేట్ చేయడంతో రెండు భాగాల్లో సినిమా తీయటం అనేది అందరికీ ఒక డ్రీమ్గా మారింది.
అవును.
ప్రతి కథని చాలా గ్రాండియర్గా ఆలోచిస్తూ బాహుబలి కథని ఒక భాగంలో చెప్పడం పెద్ద కష్టపడాల్సిన వ్యవహారం ఏం కాదు. అది రెండు భాగాలు చేయటానికి కష్టపడ్డారు కానీ ఒక భాగం చేయటానికి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం కాదు. దీని మాతృక ఒక భాగమే కదా జయసింహ. జయసింహ సినిమాకి రెండో భాగం లేదు కదా. ఆ ఒక సినిమానే వీళ్ళు రకరకాల ఎలిమెంట్స్ కలిపి రెండు భాగాలు చేశారు. కొన్ని ఎలిమెంట్స్ తీసేయటం ద్వారా దాన్ని దగ్గరకు తీసుకొస్తున్నారు. అలా ఒక కంప్లీట్నెస్, ఒక కంప్లీట్ ఫీలింగ్ కలిగిస్తారు ప్రేక్షకులకి. ఈ అనుభూతి పొందటానికి చాలామంది వెళ్తారు. ఆ సినిమా ప్రభావం ఒక చైల్డ్హుడ్లో ఆ సినిమా ప్రభావం పడినటువంటి పిల్లలు, వాళ్ళు 10 ఏళ్ళు వయసు పెరుగుతుంది. ఇప్పుడు ఆ రోజుల్లో 10 ఏళ్ళు ఉన్న పిల్లలు ఇప్పుడు 20 ఏళ్ళకు వచ్చి ఉంటారు యుక్త వయసులో. వాళ్ళకి అది చైల్డ్హుడ్ మెమరీ. ఈ చైల్డ్హుడ్ మెమరీగా ఈ యూత్కి, ఈ జనరేషన్ యూత్కి సినిమా ఐకాన్. సో ఈ యూత్ అంతా థియేటర్లకు రష్ అయ్యే ప్రమాదం ఉంది. ఇది రష్ అయితే అది హడావిడి క్రియేట్ చేస్తుంది. అదే వాళ్ళ టార్గెట్ ఆడియన్స్ వాళ్ళే. అలాగే ప్రతి సందర్భంలోనూ అలాగే ఉంటుంది. ప్రతిసారి ఇది అదే రికార్డు క్రియేట్ చేయాలి అనేది కుదిరే పని కాదు. కానీ మేజర్ వసూళ్లు రాబట్టే అవకాశం అయితే ఉంది. ఆ టైంలో రిలీజ్ అవ్వాల్సినటువంటి సినిమాలు కూడా వాయిదాలు వేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఇది ఈ నెలాఖరికి వస్తుంది. ఈ నెలాఖరికి యాక్చువల్గా రవితేజ సినిమా ఉంటుంది అని ఒక ప్రచారం జరిగింది.
అవును.
రవితేజ ఉన్నట్టుగా ఎక్కడా కనిపించడం లేదు.
టైం దగ్గరకు వచ్చేసింది. వాళ్ళు కనీసం అక్కడ ప్రమోషన్ కానీ డైలాగ్ కానీ లేదు, ఒక ఇంటర్వ్యూ ఒకటి చేశారు అంతే. సో ఇప్పుడు ఉండటం లేదు, ఎందుకంటే ఎపిక్ రిలీజ్ అవుతున్న సందర్భంలో రిస్క్ ఎందుకు అనుకుని షిఫ్ట్ అయ్యారు అని కూడా మాట్లాడుకుంటున్నారు జనాలు. ఒకవేళ అందుకు షిఫ్ట్ అయ్యారా, ఎందుకు షిఫ్ట్ అయ్యారు అనుకున్నప్పటికీ ఎపిక్ మీద ఒక అంచనాలు అయితే ఉన్నాయి, బాహుబలి ఎపిక్ మీద. ఇది ఆ రోజుల్లో కొంచెం మరీ రెండు భాగాలు చేయడం కోసం వీళ్ళు అతి చేశారు అనుకున్న వాళ్ళు ఇప్పుడు క్లుప్తీకరించి చూపిస్తున్నటువంటి ఈ పార్ట్ని చూడటానికి సరదాగా థియేటర్కి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. మనకి అన్ని సినిమాల విషయంలోనూ కనిపించదు, కానీ సెకండ్ రిలీజుల్లో ఫస్ట్ రిలీజ్ స్థాయి స్పందన రాబట్టిన సినిమాలు చాలా అరుదుగా ఉంటాయి. కొన్ని సినిమాలు ఫస్ట్ రిలీజ్లో ఫెయిల్ అయ్యి సెకండ్ రిలీజ్లో సూపర్ హిట్లు అయినవి ఉన్నాయి. కన్యాశుల్కం నాటకం బతుకున్న రోజుల్లో సినిమాగా తీస్తే, ఎన్టీ రామారావు గారిని గిరీశంగా పెట్టి సినిమా తీస్తే జనం చూడలే, అది నార్మల్గా ఆడేసింది, డిఎల్ నారాయణ గారి ప్రొడ్యూసర్. అదే సినిమాని నాటకం చనిపోయిన తర్వాత రిలీజ్ చేస్తే అది జనాలు బ్రహ్మరథం పెట్టారు, అద్భుతం అన్నారు ఆ సినిమాని. అంటే నాటకంగా బతుకున్నప్పుడు ఈ సినిమా కన్యాశుల్కం వాళ్ళకి ఎక్కలేదు. నాటకం మర్చిపోయిన జనరేషన్లో ఆ సినిమా రిలీజ్ చేస్తే వాళ్ళకి కనెక్ట్ అయింది.
ఓకే.
అలాంటి సందర్భాలు కొన్ని అరుదుగా ఉంటాయి. కానీ ఒకే టైంలో ఒక 2-3 ఇయర్స్ గ్యాప్లో సెకండ్ రిలీజ్కి వెళ్ళిన సందర్భంలో కూడా ఫస్ట్ రిలీజ్ రెస్పాన్స్ని రాబట్టిన సినిమాలు కొన్నే ఉంటాయి. అలాంటి సినిమాల్లో దానవీర శూరకర్ణ ఒకటి.